మీద ఉంది అందుకనే అచ్చెన్నాయుడు గారు ఈ రోజు చెప్పినటువంటి మాటలు మన ఆలోచన నిరంతరం జిల్లా మీదే జిల్లాని ఏ రకంగా అభివృద్ధి చేయాలని ఆయన రాష్ట్ర మంత్రిగా ఈ రోజు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారితో నిత్యం కూడా అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటుంటారు ఏ కార్యక్రమం జరుగుతున్నా ఏ నిర్ణయం రాష్ట్ర స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయనకి కూడా చెప్పి మన జిల్లాని అభివృద్ధి ఎక్కువ అభివృద్ధి చెందాలని ఆలోచించే వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారి గారిని గుర్తు చేస్తున్నారు ఆయన తాలూకా సహకారంతో ఆయన అండదండలతో ఎన్నో కార్యక్రమాలు మన జిల్లాలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది అయినా నుంచి చేయగలిగారా అనేది ఒక్కసారి మనం అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి చేయలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను వాళ్ళందరికీ కూడా ఓడించారు వాళ్ళందరికీ కూడా ఒక్కసారి వాస్తవాన్ని రుచి చేయించారు ఈ రోజు అవన్నీ కూడా హామీలన్నీ కూడా నెరవేర్చాలని చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ రోజు మన దగ్గరే రాజు ఉన్న కిరీటం ఇచ్చాం ఆ రకమైనటువంటి సందర్భంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు గారంటే ఒక క్యారెక్టర్ చంద్రబాబు నాయుడు గారు అంటే పేదవాడికి నిరంతరం కుటుంబ సభ్యుడిగా పెద్దలా ఉండే వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందుకనే ఒక్క కష్టం ఉన్నా సరే మొట్టమొదటి రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్ మే అటువంటి ప్రజల్ని మోసం చేయకూడదని జూలై నెల నుంచి మూడు వేలు నాలుగు వేలు పెంచాం అలాగే వికలాంగులకి ఆరు వేలు పదివేలు పదిహేను వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచి ఇస్తున్నాం అలాగే గ్యాస్ సిలిండర్ మూడు ఉచితంగా ఇస్తామన్నాం ఆడ పరిచయం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టి అది కూడా చేశాం అలాగే రైతులకి సంవత్సరానికి ఇరవై రూపాయలు అందులో మొట్టమొదటి విడత కేంద్ర ప్రభుత్వం కూడా